తెలుగు ప్రేక్షకులకు కోవై సరళ గారు ఇచ్చిన వినోదాన్ని నిన్నటి తరానికి మరే నటి ఇవ్వలేదన్నది వాస్తవం. ముఖ్యంగా బ్రహ్మానందం గారు, కోవై సరళ గారు అందించే కామెడీని ఎవరు అంత తేలిగ్గా మర్చిపోలేరు. తనదైన బాణీలో సంభాషణలు పలుకుతూ డిఫరెంట్ ఎక్స్ప్రెషన్స్తో దాదాపు 2 దశాబ్దాల పాటు కోవై సరళ గారు అందరినీ మెప్పించింది. అయితే కారణాలు ఏవైనా ఆమె కొంతకాలంగా తెలుగు సినిమాలకు దూరమయ్యింది. తమిళంలో కూడా అడపాదడపా సినిమాలు చేస్తోంది. అలా తెలుగులో డబ్బై వచ్చిన సినిమాలను మాత్రమే తెలుగు వాళ్ళు చూసి ఆనందించాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఈ నేపథ్యంలో ఇప్పుడు కోవై సరళ గారు ఓ స్ట్రైట్ తెలుగు వెబ్ సిరీస్లో నటిస్తుండటం అందరినీ ఆనందానికి గురిచేస్తోంది. అదే దేవిక అండ్ డానీ. శివకందుకూరి, రీతు వర్మ జంటగా నటిస్తున్న ఈ వెబ్ సిరీస్ కు సంబంధించిన ఫస్ట్ లుక్ ఇటీవలే వచ్చింది. ప్రముఖ నిర్మాత రాజ్ కందుకూరి నిర్మించిన పెళ్లి చూపులు సినిమాతో రీతు వర్మకు హీరోయిన్ గా మంచి గుర్తింపు, విజయం లభించాయి. ఇప్పుడు ఈ వెబ్ సిరీస్ లో హీరోగా రాజ్ కందుకూరి తనయుడు శివ నటిస్తున్నాడు. రీతు వర్మకు ఇది మొదటి web series. Sreekaram fame B Kishore ఈ వెబ్ సిరీస్ ని డైరెక్ట్ చేశాడు. అతనితో పాటు ఇందులో సూర్యవశిష్ట, సుబ్బరాజు, మౌనికారెడ్డి, సోనియా సింగ్, చాగంటి సుధాకర్ తదితరులు కీలక పాత్రలు పోషించారు. జైక్రిష్ దీనికి మ్యూజిక్ అందించాడు. త్వరలో ఈ వెబ్ సిరీస్ జియో హాట్ స్టార్లో స్ట్రీమింగ్ కానుంది. మరి కోవై సరళ గారు కామెడీ కోసం కళ్ళు కాయలు కాసేలా ఎదురు చూస్తున్న తెలుగువారికి ఆమె ఎలాంటి వినోదాన్ని ఈ వెబ్ సిరీస్తో పండిస్తుందో చూడాలి మరి.